అద్భుతమైన లొకేషన్లో అద్భుతమైన ఆఫర్తో అతి తక్కువ ధరలోనే మీ ముందుకు వచ్చాము. హైదరాబాద్ రోడ్డుకి కేవలం 3 నిమిషాల దూరంలో కొనకంచి గ్రామానికి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్. ఇక్కడ ఒక గజం కేవలం 4,500 రూపాయలు మాత్రమే. మనకి ఎన్టీఆర్ డిస్టిక్లో ఇచ్చామండి. అలాగే ఓఆర్ఆర్కి అతి దగ్గరగా ఉంటుంది. అట్లాగే ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో 2000 ఎకరాల్లో సుమారుగా 3 లక్షల మందికి ఉద్యోగాలు ఈ యొక్క వెంచర్కి ఆనుకునే ఉంది. కాబట్టి మీ యొక్క పెట్టుబడిని ఈరోజు పెట్టుకున్నట్లయితే కేవలం అతి తక్కువ సమయంలోనే దానిపైన 10 రెట్ల ఆదాయం పొందే అవకాశం ఉంది. మరియు గృహాలు నిర్మించుకున్నా కానీ దానిపైన ఆదాయం వచ్చేటటువంటి వెలుసుబాటు ఉంది. 30 అడుగులు రోడ్డు ఇస్తున్నాము, చుట్టూ ఫెన్సింగ్ ఇస్తున్నాము, ఆర్చ్ ఇస్తున్నాము.
వెళ్ళొస్తానా?
త్వరపడండి, కేవలం కొన్ని ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరటం జరుగుతుంది. మరొకసారి చెప్తున్నానండి, ఓఆర్ఆర్కి కేవలం 20 కిలోమీటర్ల దూరం మాత్రమే, నందిగామ నుంచి 10 కిలోమీటర్లు మాత్రమే, హైదరాబాద్ హైవే నుంచి కేవలం 3 నిమిషాల ప్రయాణం మాత్రమే. మనకి వేదాద్రి మీకు తెలిసే ఉంటుంది, the famous temple. అట్లాగే బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ తయారీ కేంద్రం కూడా మనకి కేవలం 10 నుంచి 5 కిలోమీటర్ల దగ్గరగానే ఉంది. రాబోయే రోజుల్లో ఇక్కడ భూమి ధర అనేది ఆకాశాన్ని తాకేటటువంటి రోజులు రాబోతున్నాయి. కావున ప్రతి ఒక్కరికి అందుబాటులో విధంగా, సామాన్యుడు కూడా కొనగలే విధంగా మినిమం 100 గజాలు అనగా 2 సెంట్లు ప్లాట్ సైజ్ చేయటం జరిగింది. కావలసిన వారు మీ యొక్క రేంజ్ని బట్టి పర్చేజ్ చేసుకోవచ్చు. మీ యొక్క పిల్లలకి భవిష్యత్ రోజుల్లో ఒక గ్యారంటీ ఇవ్వచ్చు.